ఫ్రెండ్స్, రాష్ట్రంలో కీలక వ్యక్తి మృతి, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలన్నీ అర్థమవ్వాలంటే కనుక వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల వ్యాపారులు అదేవిధంగా సాగిస్తున్న ప్రముఖ pharmacy company Aditya pharmacy MD Narasimhamurthy Raju ఆత్మహత్య చేసుకున్నారు. విజయవాడలోని అయోధ్య నగర్ క్షత్రియ భవన్లోని ఆయన నివాసంలో శుక్రవారం రాత్రి సూసైడ్ చేసుకున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. అనంతరం పోస్ట్ మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆర్థిక ఇబ్బందుల కారణంగా బలవన్మరణానికి పాల్పడినట్లు ఆయన సూసైడ్ లెటర్లో పేర్కొన్నట్లు సమాచారం. శుక్రవారం రాత్రి హైదరాబాద్ నుంచి విజయవాడకు వెళ్లిన ఆయన ఉన్నట్లుండి ఆత్మహత్యకు పాల్పడడంతో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. కాగా గతేడాది నరసింహమూర్తి రాజు బిజినెస్ పార్ట్నర్ అతడి స్నేహితుడు హత్య కేసులో అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే. ఇటీవల ఆయన బెయిల్పై బయటకు వచ్చారు. జైలు నుంచి బెయిల్పై బయటకు వచ్చిన కొద్ది రోజులకి ఆయన ఆత్మహత్యకు పాల్పడడం చర్చనీయాంశంగా మారింది. ఆదిత్య ఫార్మా కంపెనీలు అదేవిధంగా పలు రాష్ట్రాల్లో వ్యాపారులు ఉన్న సంగతి తెలిసిందే. అదేవిధంగా నరసింహమూర్తి రాజు మృతికి గల కారణాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. Thank for watching friends.